Power star pawankalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం og. సుజిత్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. డివివి ఎంటర్టైన్మెంట్ పతాకంపై డివివి దానయ్య ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాని నిర్మిస్తున్నారు. pawankalyan ఓజాస్ గంభీరంగా గ్యాంగ్స్టర్ పాత్రలో కనిపించనున్న ఈ మూవీలో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా నటిస్తున్న సంగతి తెలిసిందే.
లో
తాజాగా ఆమె ఫస్ట్ లుక్ ను చిత్ర బృందం విడుదల చేసింది. og సినిమాలో ప్రియాంక అరుల్ మోహన్ కన్మణి అనే పాత్రలో కనిపించినట్లు మేకర్స్ తెలిపారు. ప్రతి తుఫాన్కు ప్రశాంతత అవసరం అంటూ రెండు పోస్టర్లను సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. ఇందులో ఆమె హోమ్లీ లుక్ లో చాలా అందంగా కనిపిస్తున్నారు. నుదుటిన తిలకం చూస్తుంటే ఈ సినిమాలో pawankalyan భార్య పాత్రలో కనిపిస్తారని తెలుస్తోంది.
ఇప్పటి
ఇప్పటి వరకు రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్ ఓ భారీ యాక్షన్ మూవీని చూడబోతున్నామని హింట్ ఇస్తే ఇప్పుడు ప్రియాంక ఫస్ట్ లుక్ మాత్రం దానికి పూర్తిగా భిన్నంగా ఉంది.
ఉంది.
og నుంచి ఇప్పటికే విడుదలైన pawankalyan పోస్టర్లు, టీజర్ కు ఫ్యాన్స్ నుంచి మంచి ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. ఓజాస్ గంభీర ఒక తుఫాను అయితే ఆయనకు ప్రశాంతత కనిపించే కన్మణిగా priyankamohan ను పరిచయం చేశారు. ఇటీవల రిలీజ్ అయిన ఫైవ్ స్టార్ పాటకు విశేష స్పందన లభించింది. సెకండ్ సింగిల్ రిలీజ్ చేయడానికి మేకర్స్ సన్నాహాలు రిలీజ్ చేస్తున్నారు. త్వరలో ఈ సాంగ్ ప్రోమో విడుదల కానుంది. og చిత్రంలో pawankalyan, priyankamohan hero heroine గా నటించగా ఇమ్రాన్ హష్మీ విలన్ పాత్ర పోషిస్తున్నారు.
ఇమ్రాన్
దసరా సందర్భంగా సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో ఈ సినిమా విడుదల కానుంది. అయితే కన్మణిగా ప్రియాంక ఫస్ట్ లుక్ ఫ్యాన్స్ కు బాగా నచ్చింది. ఇక తాజాగా మెరుపుల డ్రెస్ లో కత్తిలా కనిపిస్తూ ఫోటోలు వదిలింది ప్రియాంక. ఈ ఫోటోలు చూసి కన్మణి కత్తిలా ఉంది అంటూ కామెంట్లు పెడుతున్నారు ఫ్యాన్స్. ఈ ఫోటోల్లో priyankamohan అందాలు మీరు చూసేయండి. ప్రస్తుతం ఓజీతో పాటు కవ్యన్ అనే ఓ తమిళ చిత్రం చేస్తోంది priyankamohan.